2024 ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ వ్రతంలో ముఖ్యమైనది తోర పూజ. పూజలో భాగంగా వ్రతం చేసుకునేవారు చేతికి తోరాన్ని కట్టుకుంటారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండాలని, సకల సంపదలు, సౌభాగ్యాలు, విజయాలు కలగాలని తోరాన్ని కట్టుకుంటారు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం రెండు తోరాలను తయారు చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి. ఈ తోరాన్ని నవసూత్రం అని అంటారు. నవ అంటే 9 అని అర్థం. అంటే 9 దారాలతో 9 ముడులను వేయాలి. ఈ నవసూత్రాన్ని తయారు చేయడానికి 9 పోగులుగా దారాన్ని తీసుకుని దగ్గరగా చేసి పసుపు పూయాలి. ఆ తోరానికి 9 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి, అలా పెట్టిన చోట ఒక్కొక్క పువ్వును ఉంచి 9 ముడులను వేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ తోరాలను అమ్మవారి దగ్గర ఉంచి తోరగ్రంథి పూజ చేయాలి. గ్రంథి అంటే ముడి అనే అర్థం. తోరంలోని ఒక్కొక్క ముడిని అక్షతలతో కానీ పువ్వులతో కానీ పూజించాలి. ఇందుకోసం ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదవాలి. ఓం కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మాయ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదరాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః నవమ గ్రంథిం పూజయామి అని తోరగ్రంథి పూజ చేసిన తర్వాత చేతికి కట్టుకోవాలి. కట్టుకునేటప్పుడు బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే అనే శ్లోకాన్ని చదువుతూ ఈ తోరాన్ని ధరించాలి. శ్లోకంలో దక్షిణ హస్తే అంటే తోరాన్ని ఎప్పుడూ కుడి చేతికి ధరించాలి. చాలామంది ఇలా ధరించిన తర్వాత తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తారు. అలా తీయకూడదు. ఒక్క రోజైనా ఉంచుకోవాలి. అలా ధరించిన తోరం సంతానాన్ని, సంపదని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని పెద్దలు చెప్తారు.